హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. Friends, ఈరోజు మనం ఇంకో కొత్త మొక్కతో మీ ముందుకు వచ్చారు. ఈరోజు రణపాల మొక్క గురించి తెలుసుకుందామండి. రణపాల అంటే ఈ మధ్య చాలామంది తెలియకపోవచ్చు, అది ఏంటి, దేనికి పనిచేస్తా అనేది. ఈ రణపాల అన్నది ఔషధ మొక్క అండి. అంటే మనకి ఆరోగ్యాన్ని పనికొచ్చే అతి కీలకమైన మొక్క ఒకటి ఇది. ఇది వెనకడ వాళ్ళకి తెలుసు, కానీ ఈ కాలం పిల్లలకి అసలు దీని ఔషధ గుణాలు కానీ ఇది ఎలా యూజ్ చేస్తున్నది ఎవరికి తెలియదు. ఇది ప్రాపగేషన్ కూడా చాలా ఈజీ అండి. ఒక చిన్న ఆకు ఉంటే చాలు, మనం ఒక ఆకుతో మనం ఒక మొక్కని పెంచుకోవచ్చు. సో ఈ ఔషధ మొక్కలు మనం ఎందుకు పెంచకూడదు ఉద్దేశంతో నేను ఒక చిన్న ఆకులు తీసుకొచ్చేసి నేను ఎక్కువగా పెంచి డిస్ట్రిబ్యూషన్ చేద్దాం. ఎందుకంటే ఇది చాలా వరకు ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుంది అంటే మన ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడంత అవసరంగా మనకి ఈ రణపాల మొక్క బాగా పనిచేస్తుంది. సో నేనేంటంటే ఒక ఆకుతో పెంచుకునేది కాబట్టి ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేద్దాం, 10 మందికి ఉపయోగపడుతుంది కదా ఈ మొక్క. కిడ్నీ క్లీన్ చేస్తుంది బాగా. అందుకని ఇది అంతా కూడా నేను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా పెంచుకోవాలన్నది. ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే మట్టి అండి, సాయిల్ మట్టి. కామన్ సాయిల్ మట్టి ఏదైనా ఒకటే, మనం పాత మట్టే తీసుకున్నాం. దీంట్లో ఎటువంటి పేడ అదేం కలపలేదు, ఎందుకంటే ఈ మట్టి ఎలా ఉన్నా మనకి యూజ్ అవుతుంది. సో కాబట్టి మన పాత మట్టి అంతా ఒకసారి గుమ్మరించుకొని దాంట్లో కొంచెం అంటే కొంచెం ఓక్ కలుపుకొని నేను ఇలా అన్నిట్లో చాలా చిన్న చిన్న పాట్స్ అండి, అంటే మన దగ్గర ఏం పెద్ద పెద్ద పాట్లేం కాదు.
ఇక్కడైతే నేను చాలా పెద్ద పెద్ద పాట్స్ ఏం తీసుకోలేదండి, ఎందుకంటే మనకు చాలా చిన్న పాట్స్ 2 అంగుళాలు, 3 అంగుళాలు, 4 అంగుళాలు ఏదంటే అది మన దగ్గర అవైలబుల్ ఉన్న కుండీలన్నీ కూడా తీసుకున్నాను. ఇక్కడ ఏమీ లేదండి, ఆకుతో ప్రాపగేషన్ అవుతుంది కాబట్టి చిన్న ఆకు తీసుకొచ్చి పెట్టుకుంటే చాలు, మనం ఇది ఒక్క ఆకుతో మనకి 100 చెట్లు పెంచుకోవచ్చు. సో మన దగ్గర ఆకులు ఇన్ని కుండీలు కావాలి కాబట్టి నేనేం చేశానంటే ఆ కుండీకి రెండు పక్కల అటొక ఆకు ఇటొక ఆకు అట్లా చొప్పున 2 ఆకులు గుచ్చుకుంటూ వెళ్ళాను. చాలా ఈజీ అండి ఇది, ఏమీ లేదు. ఈ ఆకు ఇలా నేలలో మట్టిలోకి వచ్చడమే. మట్టి కొంచెం లూజ్గా ఉంటే మనం ఆకు పెట్టేస్తే చాలు. ఎంత ఫాస్ట్గా అంటే రణపాల అనేది మనం ఇలా పారేసినా సరే దాని పక్క నుంచి కూడా స్టెమ్స్ వస్తాయి. మీరు ఆకు ద్వారా ఎలా పెరుగుద్ది అనుకోవచ్చాను, ఈ ఆకు ఒక్కటి చాలండి. ఆకు నుంచి వందల చెట్లు మనం పెంచుకోవచ్చు. రణపాల అనేది అంత పవర్ఫుల్. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే ఔషధ మొక్కను ఎందుకన్నానంటే మనకి కిడ్నీ అనేది మెయిన్. ఎందుకంటే మన కిడ్నీలో ఏ ప్రాబ్లం వచ్చినా మన హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ చాలా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ రణపాల అనేది పచ్చి ఆకు రోజుకొక ఆకు మనం ఉదయం పూట తీసుకుంటే అది మనకి ప్రాబ్లం లేనప్పుడు కూడా ఉదయం ఎర్లీ మార్నింగ్ మనం ఒక రణపాల చిన్న ఆకు తీసుకుని నమిలేస్తే ఆ రసం గ్రేవీ అనేది మన పేగుల్లోకి వెళ్ళిపోయి కిడ్నీలు క్లీన్ చేసుకుంటూ ఉంటుంది ఎప్పటికప్పుడే. సో దానికి రణపాలు ఎక్కువ వాడేవాళ్ళు. లేదు అంటే ఆకులు ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని పౌడర్ రూపంలో ఒక స్పూన్ రోజు తీసుకున్నా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. కిడ్నీ డైజెషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఏం లేకుండా చేసుకుంటూ వెళ్తుంది. సో అందుకని రణపాలు అనేది నేను ఎవరికైనా డిస్ట్రిబ్యూషన్ చేద్దాం ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఎందుకంటే మన ఇంట్లో మన మొక్కలు మనమే కాదు కదా, వేరే వాళ్ళకి కూడా పంచాల ఉద్దేశంతో నేను దీన్ని చాలా వరకు పెంచుదాని ఆలోచనతో డిస్ట్రిబ్యూషన్ చేద్దాం అందరికీ ఇద్దాం ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇట్లా చాలా మొక్కలు కూడా మేము అలా పెంచుకుంటూ వెళ్తానండి. ఎందుకంటే మనకు తెలిసింది మన వరకు ఉండకూడదు, 10 మందికి పంచాలని ఆలోచనతో నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. ఏది చిన్న మన దగ్గర ప్రతి ఒక్కళ్ళకి దాన్ని షేర్ చేయాలని ఆ మొక్కలన్నీ కూడా 20-30 మొక్కలు 20-30 కవర్లో ఇలా ప్లాస్టిక్ కవర్లో ఏదో ఒకటి పెట్టేసేసి, కుండీలు ఉంటే ఉండకపోతే ఆ టయానికని ఆ టయానికైతే నేను పెట్టేస్తాను అన్నిటిలో. పెట్టేసేసి ఇది బతికిన తర్వాత మనకి ఎవరు కావాల్సింటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళు పెంచుకుంటారంటే హ్యాపీగా తీసుకెళ్ళి పెంచుకుంటారు. ప్రతి ఒక్కరు అడిగిన వాళ్ళందరికీ నేను ఇచ్చుకుంటూ వెళ్తా. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంత చిన్న చిన్న పార్ట్స్లో మనం పెరుగు డబ్బాలే కానీ ఏదైనా కానీ ప్లాస్టిక్ కవర్లే కానీ ఏదైనా సరే అవైలబుల్ మన దగ్గర ఏది ఉంటే దాంతో అయితే నేను పెంచుకుంటూ వెళ్ళాను. ఇదంతా కూడా మీరు ఇందాక చూశారు ఆకుతో ఎలా వస్తుంది, ఎంత బాగా వచ్చింది ఆకుతో మీరే చూశారు కదా. ఒక్క ఆకును గుచ్చితే మనకు అన్ని మొక్కలు వచ్చినాయి. అటో కాకు ఇటో కాకు చొప్పున నేను గుచ్చుకుంటూ వచ్చాను, మొత్తం రెడీ అయిపోయింది. మన దగ్గర ప్లాస్టిక్ కవర్లే కానీ ఏది ఉంటే అదే మొత్తంలో నేను ఇలా పెట్టుకుంటూ వచ్చాను. ఇవన్నీ కూడా పక్కన వేరే నేరేడు చెట్లు ఉంటే అలాంటివి కొన్ని దేవుడి పూలకు వాడటానికి ఇలాంటి ప్రతిదీ కూడా స్టెమ్ములు కట్ చేసి పెడుతూ ఉంటాను ఇక్కడంతా కూడా నేను. ఆ స్టెమ్స్ కట్టినప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మొలకలు వచ్చేసి చూసారు ఎంత బాగా మొలకలు అయితే జనరేషన్ అవుతున్నాయో. ఏది కూడా వేస్ట్ అంటూ ఉండదు. నేను ఇలా ప్రతిదాన్ని కూడా కట్ చేసేసి మన దగ్గర ఉన్న కొంచెం మట్టి తీసుకుని కవర్లో పెట్టేస్తాను. మన దగ్గరికి అవైలబుల్ ఎవరైతే వస్తారో, ఎవరైతే కావాలంటారో అడిగిన వాళ్ళందరికీ నేను ఈ మొక్కలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటానండి. ఎందుకంటే ఇది మనం ఎక్కడ కూడా మనం ఏంటంటే జనరల్గా మొక్కలు ఎక్కువ పెంచితే ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి అంటారు. అందుకని నేనేం చేస్తాను, 90% మన దగ్గర ఏ మొక్క అయినా సరే అట్లా కట్ చేసి పెడతా ఉంటా. ఇవన్నీ గన్నేరండి, చూసారా గన్నేరు ఎలా వస్తున్నాయో. ఏ మొక్క కూడా రాదని ఏమీ లేదు, అంటే ప్రతి మొక్క కూడా మన స్టెమ్ ద్వారా పెంచుకోవచ్చు నేను చూపించడం కోసం ఇవన్నీ చేస్తున్నాను ఇట్లా. సో ఇదేంటంటే ఒక మొక్క నుంచి మనం ఒక మెయిన్ మొక్క తెచ్చుకున్నప్పుడు దాని నుంచి వందల మొక్కలు ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇది నేరేడు మొక్క అండి. ఆఖరి నేరేడు కూడా మనం పెట్టి చూసాం వస్తారు అని చాలా బాగా వచ్చింది. అంటే ఏది కూడా మనకి వేస్ట్ కాదు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే మొక్క పెట్టిన తర్వాత, కొమ్మ పెట్టిన తర్వాత కంపల్సరీ దాన్ని నీళ్ళలో ఉంచాలండి. ఒక 10 రోజుల వరకు మనకి జర్మినేషన్ అయ్యి కొత్త ఎగురులు వచ్చే వరకు నీళ్ళలోనే ఉండాలి. కొత్త ఎగురు వచ్చే కూడా ఉండాలి. అంటే మినిమం 15 రోజులు నీళ్ళలో ఉంచిన తర్వాత మనం ఎండలో షిఫ్ట్ చేసుకుంటే మనకు అది చక్కగా బతుకుతుంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా వేరే వేరే సీడ్స్ అన్నీ కూడా పెట్టుకుంటూ వెళ్తున్నామండి. ఇదంతా ఏంటంటే ఆ బెండలు మన దగ్గర ఏది ఉంటే అది. బట్ ఇలా ఎందుకు పెడతామంటే కుండీలు ఖాళీ లేవు మన దగ్గర అక్కడ. సో ఈ మొక్కలు మొలిసినప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి దాంట్లో పెట్టుకుందాం ఉద్దేశంతో నేను ఆల్మోస్ట్ పెట్టుకుంటూ వెళ్తున్నాను ఇవన్నీ కూడా. సో ఏ గింజలు ఉంటే ఆ గింజలు మన దగ్గర ప్రతిదీ అట్లా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైనా చిన్న చిన్న కుండీల్లోనే పెడతా, తర్వాత దాన్ని రీపాట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. సో ఏదైనా సరే మనకున్న అలవాటు ప్రకారం ఏంటంటే ప్రతిదీ కూడా ఫస్ట్ నీళ్ళలో పెడతానండి. ఇలా కుండీలు ఎత్తుకొని చిన్న చిన్న కుండీలు, ఇదంతా పెద్ద రేటు కూడా ఏముండదు, 10 నుంచి 11 రూపాయలు అలా మేము కొన్నప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్. మహా అయితే ఇంకో 1-2 రూపాయలు పెరుగుంటుంది తప్పించి పెద్దగా ఏం కాస్ట్ ఉండదు. గట్టిగా ఉంటే 10-12 రూపాయల్లో ఉంటుంది. ఇట్లాంటి ఒక 100 తెచ్చుకున్న మనం 100 కుండీలు చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని కవర్స్లో పెట్టాను, ఇవన్నీ కూడా రకరకాల మొక్కలు మన గార్డెన్లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి.
మన దగ్గర ప్రతిదీ ఇవన్నీ కూడా ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ కోసమేనండి. ఎవరు అడిగితే వాళ్ళకి ఇవ్వడం కోసం నేను పెట్టాను. ఈ వీడియో చేసి కూడా 1.5 2 months back అండి నేను రెడీ చేసింది. అప్పటి నుంచి అప్లోడ్ చేయడం అవ్వలేదు. ఇవన్నీ ఆల్మోస్ట్ వెళ్ళిపోయానండి. అన్నీ కూడా చాలా వరకు ఇచ్చేసాం. మన దగ్గర ఒకటో 10 12 ఉన్నాయి, మిగతా అన్నీ కూడా వెళ్ళిపోయాయి, అందరికి పనిచేసాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆ రోజు పెట్టిన ఆకులండి. ఆకుల నుంచి ఇంత చక్కగా మన కొమ్మలు వచ్చినాయి. ఆకు ఆకే కనపడుతుంది కానీ ఆకు పక్క నుంచి మనకి చక్కగా అట్లా ఎగురులు వచ్చినాయి. అంటే రణపాలు అన్నది చిన్న ఆకు పెడితే ఆకు పక్క నుంచి మనకు మంచి 100 ఆకులు వస్తాయి. ఇప్పుడు మీరు అన్నీ హెల్తీగా బతికి ప్రతిదీ వచ్చినాయి. ఇది ఇలాగే తీసేసి ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి కుండీలో కానీ నేలలో కానీ పెట్టుకుంటే మనకి చక్కగా ప్రాపగేషన్ అవుతాయి అండి ప్రతి మొక్క కూడా. ఇంతేనండి. అందుకని ఎక్కువగా ఏం చేస్తానంటే ఏ చెట్టు పారేయను, ఒక ఆకు కూడా నేను పారేయను. ఎవరికో ఒకరు 10 మందికి ఇస్తే పెంచుకుంటారు ఉద్దేశంతో నాకు చేతనంత వరకు నేను ప్రతిదీ కూడా ఇట్లా కవర్లో కానీ కుండీలో కానీ పెంచి అందరికి ఇస్తాను. ఎందుకంటే చెట్లు పెంచితే ఆక్సిజన్స్ లెవెల్ ఎక్కువ ఉంటాయి, మన అందరికీ తెలిసిన విషయం అది. ప్రతిదీ మనం కొనాలని కొనలేం కాబట్టి అది పెంచుకున్న వాళ్ళు ఎవరైనా ఇష్టపడితే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి కూడా ఈ చెట్లు ఇస్తూ ఉంటా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ గంట సింబల్ నొక్కండి, నోటిఫికేషన్ వస్తే ప్రతి వీడియో మీకు రీచ్.